Hi andi, welcome back to our channel Vijayasrinivasvlogs. ఏంటండి ఏం చేస్తున్నారు, ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? మా అన్నయ్య వాళ్ళ పాపది, అంటే మా మేనకోడలికి మ్యారేజ్ అనమాట. మేము ముందుగా పసుపు ముహూర్తం అయితే ఈరోజు చేస్తున్నాం. ఈ పసుపు ముహూర్తంలో భాగంగా ఇలా పైన అయితే డెకరేట్ చేసి పెట్టామన్నమాట. మ్యారేజ్ జరిగి చాలా అయిందండి, అంటే దగ్గర దగ్గర ఒక 4 మంత్స్ అలా అయిపోతుంది. అయితే నేను ఏంటంటే వీడియోస్ అన్నీ ఒకసారే పెడదామని చెప్పి ఇలాగా ఈ వీడియోని అయితే ఈరోజు స్టార్ట్ చేశాను నేను. నెక్స్ట్ మ్యారేజ్ వ్లాగ్స్ కూడా వస్తాయి. అంటే నాకు కొద్ది కొద్దిగా అక్కడక్కడే షూట్ చేయడం అయ్యిందండి, ఎందుకంటే బిజీగా ఉంటాం కదా, మన ఇంట్లో పెళ్ళి కదండి. సరే, మన దుర్గమ్మ వారు ఇలాగ అక్కడ స్టిక్కర్ పెట్టానమాట. ఎందుకంటే మా అందరికీ కూడా దుర్గమ్మ అంటే చాలా అభిమానం. తనే పెళ్లి కూతురు. అలాగే ఇంటికి వచ్చిన మా బంధువులండి వీళ్ళంతా కూడాని. పెళ్లి కూతురుని చూపిస్తున్నాను మీకు. అలాగే ఇప్పుడు ఏంటంటే మేము షాప్కి వెళ్ళి ఫస్ట్ పసుపు తీసుకొస్తామండి. వెళ్ళి పసుపు తీసుకొని వచ్చి మేమందరం కూడా ఇక్కడికి వెళ్ళామన్నమాట. ముత్తైదువులు ఉంటారు కదా, ఎంతమంది అని 9 మందో లేకపోతే 11 మంది ఇలా లెక్క చూసుకొని వెళ్ళాము. ఇక్కడైతే హారతి ఇస్తున్నారనమాట మా వదిన వాళ్ళ పిన్ని గారు. అలాగే ఇక్కడికి వచ్చిన బంధువులు అందరూ వీళ్ళు తెచ్చిన పసుపు అది కూడా మూలన పెట్టి ఇక్కడ విఘ్నేశ్వరుడి బియ్యం కడుతున్నామన్నమాట. మాకేంటంటే పసుపు ముహూర్తంలో మాకేంటి మీ అందరికీ కూడా బహుశా ఇలాగే ఉండుంటుంది, ఒక్కొక్కరితో ఒక్కొక్క ఆచారం కదండి. మేము విఘ్నేశ్వరుడి బియ్యం కడతామన్నమాట. అయితే దేవుడి మూలన ఇలాగా తెచ్చిన పసుపు కొమ్ముల నుంచి బియ్యం అలాగే పెసలు కలిపి మూట కడతామన్నమాట ఒక టవల్లో వేసి. ఆ కార్యక్రమం అయితే అక్కడ అవుతుంది. ఇదిగోండి పెళ్లి కూతురు మనకి హాయ్ చెప్తుంది. అలాగే వచ్చిన బంధువులు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు తన్ని కూర్చోబెట్టి అక్షంతలు అవి వేస్తాం. అలాగే పైకి వెళ్ళి తెచ్చిన పసుపు కొమ్మలు దంచుతామన్నమాట. తిని కూడా మా వదిన వాళ్ళ పిన్నే, మా మేనల్లుడు అండి తను, అంటే పెళ్లి కూతురు తమ్ముడు అనమాట. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా కాస్త మధ్య సరదా సరదాగా జోకులు అవి వేస్తూ ఉంటారు కదా.
ఇలా ఫన్నీ వేలో సాగుతుందన్నమాట.
ఇక మనం పసుపు దంచే కార్యక్రమం అయితే బయటన స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడికి వెళ్ళి అందులో పసుపు కొమ్మలు వేసి పసుపు దంచడం అయితే స్టార్ట్ చేస్తారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క పోటు వేస్తామండి.
అలాగే ఇక్కడ తాంబూలాలు ఇప్పించారనమాట, అందరు చాలామందికి ఇచ్చారు. అలాగే మా అమ్మగారికి కూడా తను ఇస్తుంది. ముందు అందరికీ అయిపోయింది. ఇలా లాస్ట్లో కొంతమంది తీశారనమాట. ఇక్కడ మా వెంకటేదో హడావుడి చేస్తుంది. ఇక పసుపు కొమ్ములు దంచే కార్యక్రమం అయితే ఇక్కడ స్టార్ట్ అయిందండి. వచ్చిన వాళ్ళందరూ అలా నించున్నామన్నమాట. ఎవరెవరు వచ్చారో బంధువులు కూడా అలా నించుని ఉన్నారు. నేను ఎంగేజ్మెంట్ వీడియోలు ఏమైనా ఉంటే పెడతానండి లాస్ట్లో. అలాగే పిక్స్ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తాను. అంటే ముందే ఎంగేజ్మెంట్ అయిందండి. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆ రోజు ముహూర్తాలు పెట్టుకుని ఇలా పసుపు ముహూర్తంతో అయితే మేము స్టార్ట్ చేసాము.
1 2 3. దీప్తి పసుపు ముహూర్తానికి వచ్చాము. నేను చెప్తాను. ఓకే డన్. దంచారా? వీడియో కోసం వచ్చారట. సుందర ఎలమంచిలిలో గల సుందరపు తలుపులమ్మ గారి ఇంటికి యాడ్ చేద్దాం.
మనవరాలు దీప్తి పసుపు ముహూర్తానికి వచ్చాము.
పిన్ని చెప్పు, పిన్ని చెప్పు.
సుందర తలుపులమ్మ గారి మనవరాలు పసుపు ముహూర్తానికి వచ్చాము.
మా కాన్వర్జేషన్ అంతా వింటున్నారు కదండి. ఇలా సందడి సందడిగా హడావుడి హడావుడిగా చక్కగా జరుగుతుందనమాట. అయితే మేము పక్కనున్న రమాగారి ఇంటికి వచ్చామండి. అప్పుడు ఏంటంటే తాంబూలం తీసుకోవడానికి వచ్చామన్నమాట. మా వాళ్ళంతా వీళ్ళు అందరూ కూడా అనకాపల్లి నుంచి వచ్చారు, మా బంధువులు. వచ్చిన వాళ్ళందరికీ కూడా రమాగారు అయితే ఇలాగా తాంబూలం ఇచ్చారనమాట. ప్లేటు అందులో తాంబూలం పెట్టి వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది గార్డెన్ అదిని. కాకపోతే గార్డెన్ తీయలేదు, జస్ట్ ఇలాగా లోపల అది మీకు చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా అంతాను, అందరూ కూర్చున్నారు. వచ్చిన వాళ్ళందరూ రిలాక్స్గా భోజనాలు కాకుండా కాస్త ఇలాగ వెళ్ళి వాళ్ళ ఇంట్లో తాంబూలాలు అవి అందుకొని వచ్చామన్నమాట. మా వదిన కూడా ఇక్కడికే వచ్చేసింది. గ్రీన్ సారీ కట్టుకున్న కదండి, తనైతే మా వదిన అనమాట. తను కూడా ఇక్కడికి వచ్చింది. ఇలాగా వాళ్ళది మినీ హోమ్ టూర్ లాగా, అంటే జస్ట్ వాళ్ళ హాల్ ఒకటే నేను అలాగా మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది.
అవన్నీ కూడా మీరు ఒకసారి చూసేయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ మనం మ్యారేజ్ వ్లాగ్స్తో అయితే కలుసుకుందాం. నెక్స్ట్ అయితే మ్యారేజ్ వ్లాగ్స్ రాబోతున్నాయి అన్నమాట. అంటే నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు తీశాను. ఎంగేజ్మెంట్కి సంబంధించి కొద్దిగా ఫొటోస్ ఉంటే పెట్టానండి. నేను వీడియోస్ తీయడానికి నాకు అవ్వలేదు. చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ మ్యారేజ్ వ్లాగ్స్ అయితే కలుసుకుందాం. Keep watching. Thank you. Thanks for watching.